ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న పలు ఉద్యోగ సంఘాల ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. ఈ మేరకు అధికారులు ఎన్నికలను నోటిఫికేషన్ సైతం విడుదల చేశారు. ఎన్జీఓస్ స్టాఫ్ అసోసియేషన్ ఎన్నికలలో ఖదీర్ అధ్యక్ష పోటీ ఖదీర్ నామినేషన్ దాఖలు చేశారు. గత ఎన్నికల్లో గెలిచిన వారి మూడు సంవత్సరాలు గడుస్తున్నా ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోయారని తెలిపారు. ఉద్యోగుల హక్కులను కాలరాస్తున్నారని, ఎంతమంది వీసీలు వచ్చినా ఉద్యోగుల భవిష్యత్ అంధకారంలో పోతుందన్నారు. సిపిఎస్ అమలుకు నోచుకోలేదన్నారు. ఉద్యోగులకు రావాల్సిన న్యాయపరమైన హక్కులను కోల్పోతున్నారని తెలిపారు. తమను బలపరిచి ఉద్యోగులుగా తమను గెలిపిస్తే ఉద్యోగుల ప్రమోషన్లలో ఎలాంటి అవినీతి జరగకుండా చూస్తామన్నారు. గత ఎన్నికల్లో గెలిచిన వారు మూడు సంవత్సరాలుగా అధికారులకు తొత్తులుగా మారి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. ఉద్యోగులు ఇప్పటికైనా నాయకత్వం మార్పుని కోరుకోమని, తమను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఉద్యోగుల మద్దతుతోని కదీర్ గారి అధ్యక్షతన మా మిగతా కార్యవర్గ సభ్యులం అందరం కలిసి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. గత మూడు సంవత్సరాల నుండి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఉద్యోగుల హక్కులు కాలరాయబడుతున్నాయి. ఎంతమంది వైస్ ఛాన్సలర్లు వచ్చినప్పటికీ కూడా ఉద్యోగుల భవిష్యత్తు అంధకారంలోకి పోతుంది. సిపిఎస్ అమలుకు నోచుకోవడం లేదు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ప్రభుత్వ జీవోలు కూడా అమలు కావడం లేదు. ఉద్యోగులకు రావాల్సిన న్యాయపరంగా రావాల్సిన హక్కులన్నీ నియంతృత్వ పాలనలో మరి హక్కులు కోల్పోవడం జరిగింది. మరి మూడు సంవత్సరాలుగా ఉస్మానియా విశ్వవిద్యాలయం ఒక అణచివేత, ఉద్యోగుల మీద ఒక అణచివేత, ప్రజాస్వామిక వాతావరణం అనేది పూర్తిగా ఇక్కడ నిర్వీర్యమైంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఒక ఉద్యోగులే కాదు, అధ్యాపకులు, విద్యార్థులు కూడా ఈ అంశం మీద విశ్వవిద్యాలయంలో జోరుగా చర్చ జరుగుతున్నది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఒక ప్రజాస్వామిక వాతావరణం నెలకొల్పాలంటే, మరి ఉద్యోగులకు రావాల్సిన హక్కుల కోసం పోరాటం చేయాలంటే కదిర్ గారి నాయకత్వంలో మేమందరము మమ్మల్ని బలపరిచి మా వాళ్ళ ఉద్యోగుల యొక్క అమూల్యమైన ఓటు మాకు వేసి గెలిపిస్తే రాబోయే రోజుల్లో ఉద్యోగులకు కనీస హక్కులైనటువంటి ఛార్జ్ అలవెన్స్, రెమ్యునరేషన్, నియామకాలలో జరిగిన అవినీతి లేకుండా నియామకాల్లో, ప్రమోషన్లో, పదోన్నతుల్లో కూడా గతంలో నాయకులు అక్రమాలకు పాల్పడి రావాల్సిన ప్రమోషన్లకు రానియకుండా మరి అడ్డుకోవడం జరిగింది. గతంలో మూడు సంవత్సరాలుగా వివరించినటువంటి నాయకత్వం పూర్తిగా అధికారులకు తొత్తులుగా, భజన మండలిగా వాళ్ళు వ్యవహరించడం జరిగింది. కాబట్టి ఈ ఈ యొక్క వాతావరణానికి ఇవాళ ఉన్నటువంటి ఈ ఉస్మానియా విశ్వవిద్యాలయం ఎదుర్కొన్న పరిస్థితికి కూడా, ఉద్యోగులు ఎదుర్కొన్న పరిస్థితికి కూడా ఈ ఇప్పుడున్నటువంటి యూనియన్లు కారణం. కాబట్టి ఉద్యోగులను మేము కోరుతుంది ఒకటే, చేంజ్.